చూడటానికి వేస్ట్గా పడేసేదే కదా, కానీ మొక్కల కోసం అయితే బోల్డన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అస్సలు పారేయకండి దీన్ని. ఇక ఈసారి పొట్లకాయలు అయితే నువ్వా నేనా అని రెండు పొట్లకాయలు ఫుల్ పొడవుగా భలే కాసేవి.
వచ్చింది, చాలా బాగుంది చూడడానికి.
పింక్ కలర్ నీలగోరింట వచ్చింది ఈసారి. ఫర్టిలైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు.
హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు.
ఈరోజైతే చిన్న హార్వెస్ట్ ఉంది, దాంతోపాటు ఒక ఫర్టిలైజర్ కూడా ప్రిపేర్ చేశాను.
చిన్న హార్వెస్ట్ ఉంది, పొట్లకాయలు ఉన్నాయి, కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి.
ఆల్రెడీ చూసారు కదా, ఉల్లిపాయ పొట్టు అనమాట.
అలానే ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేశాను.
అస్సలు పారేయకండి, చాలా చాలా యూజెస్ ఉన్నాయి.
సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, దాని యూజెస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.
సో ఈరోజు వీడియోలో ఫర్టిలైజర్ ప్రిపరేషన్, దాని యూజెస్, అలానే హార్వెస్ట్.
ఫస్ట్ అయితే ఏమేమి హార్వెస్ట్ ఉన్నాయో చూపించేస్తాను మీకు.
ఫస్ట్ అయితే ఏమేమి హార్వెస్ట్ ఉన్నాయో కూడా చూపించేస్తాను మీకు.
ఇటు సైడ్ చూడండి పొట్లకాయలు అసలు ఎంత పెద్దగా వచ్చినాయి ఈసారి అయితే, చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక చిన్న పొట్లకాయ ఇటు సైడ్ ఉంది చూడండి, చాలా బాగా వచ్చింది ఈసారి, ఫుల్ హ్యాపీ. అంతా గార్డెన్ క్లీనింగ్ చేసా.
సాయిల్ అంతా ఎండలో పోసాను అనమాట. దొండపాదు ఒకటి తీసేసాను, మొత్తం కట్ చేసేసా, సరిగా కాయలు రావట్లేదని. ఇక గార్డెన్ ఊడ్చిన చెత్త అంతా కూడా కవర్లో పోసి ఫిల్ చేసి పెట్టాను. ఈరోజంతా ఈ మట్టి బాగా ఎండింది. ఇక రేపు మళ్ళీ మొక్కలు పెడతాను.
ఇంకొక పొట్లకాయ మెట్ల మీద ఉంది, అది కూడా చూపిస్తా.
సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో కంపల్సరీ ఛానల్ ఫాలో అవ్వండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసా మీకు నా రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి, అప్డేట్స్. ఈ గార్డెన్ వర్క్ అయితే ఎంత చేసినా కూడా కంప్లీట్ అవ్వట్లేదు, చేస్తూనే ఉన్నాను, వస్తూనే ఉంటుంది పని. చెరుకు ఈసారి చాలా బాగా వస్తుంది.
పూల మొక్కలు అయితే చాలా బాగా వస్తున్నాయి. గులాబీలు మాత్రం చాలా తగ్గిపోయాయి, ఏమన్నా ప్రిపేర్ చేయాలి. అలానే క్యాబేజీ, కాలీఫ్లవరు ఇవన్నీ కూడా రెడీ అవుతున్నాయి. వంకాయలు, టమాటాలు అన్నీ. సో చూడండి, చాలా నీట్గా కష్టపడి ఊడ్చాల్సి వచ్చింది అనమాట. సో ఫస్ట్ అయితే హార్వెస్ట్ చేసేద్దాము.
పొట్లకాయ వాసన అంతకుముందు ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడంటే నేనే పెంచుతున్నాను కాబట్టి అంతే కదా, చాలా ఇష్టంగా ఉంటుంది.
ఇంకో పొట్లకాయ. ఫుల్ హ్యాపీ, చాలా బాగా వచ్చాయి ఈసారి అయితేనే. ఇంకొక పొట్లకాయ ఉంది. ఆ బుజ్జి తల్లి మళ్ళీ మళ్ళీ పిందెలేస్తుంది, ఎందుకంటే ఇవి పోస్తే కానీ దాని బలం సరిపోదు. అలాగే మనం ఎప్పుడో ఫర్టిలైజర్ ఇస్తాం కాబట్టి మళ్ళీ కాస్తుంది. సో టేబుల్ అయితే ఖాళీ లేదు, ఇక్కడ పెడదాము.
ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కొద్దిగా వంకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ ఉన్నాయి. బీరకాయలు కూడా ఉన్నాయి ఒక రెండు. సో ఫాస్ట్గా హార్వెస్ట్ చేసేసుకొని ఫర్టిలైజర్ ఇచ్చేద్దాం మొక్కలకి. సో ఫర్టిలైజర్ ఇస్తూ దాని యూజెస్ కూడా చెప్తాను మీకు. ఇక ఈసారి అయితే చాలా తక్కువ హార్వెస్ట్, దాదాపు మూడు నెలల తర్వాత ఇదే తక్కువ హార్వెస్ట్ అనమాట. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు టేబుల్ నిండిపోతుంది, ఆకుకూరలు అయితే బోల్డన్ని వస్తాయి. ఇక కాయగూరలు కూడా ఇంట్లోకి సరిపడగా వస్తున్నాయి, మార్కెట్కి వెళ్ళే పని లేకుండా. బట్ ఈసారి ఎందుకు అంటే మధ్యలో ఎక్కువగా వర్షాలు పడ్డాయి, ఫర్టిలైజర్లు ఇచ్చినా కూడా మొక్కలు తట్టుకోవడం కష్టం. ఎక్కువ వర్షాలు, ఎక్కువ ఎండలు ఇవన్నీ కూడా అవి ఫేస్ చేయలేవు. తర్వాత పెస్ట్లు కూడా ఎక్కువ అయిపోయినాయి అన్నమాట. మెయిన్ గార్డెన్లో చీమలు అయితే అసలు విపరీతంగా అటాక్ చేస్తున్నాయి. దానివల్ల పిండి నల్లి కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా రెగ్యులర్గా నేను ఇచ్చే రెమెడీస్ అన్నీ ఇస్తూనే ఉన్నాను, మీకు కూడా షేర్ చేస్తున్నాను కదా. బట్ ఇంకొక పదిహేను రోజుల్లో మాత్రం మంచి హార్వెస్ట్లు వస్తాయి. చిక్కుడుకాయలు మళ్ళీ పూత వచ్చింది, కాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. క్యాబేజీ, కాలీఫ్లవరు, మళ్ళీ టమాటాలు, వంకాయలు అన్నీ కూడా వస్తాయి. కొంచెం వెయిట్ చేయాలి, ఒక్కొక్కసారి వాటికి కూడా కొంచెం టైం ఇవ్వాల్సి వస్తుంది. సో హార్వెస్ట్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. బీరపాదులు కూడా చాలా వరకు తీసేసాను, పందిరంతా కూడా తీసేసా. ఓన్లీ మళ్ళీ అల్లుకోవాలన్నమాట. కాకరపాదు, అలానే సొరపాదు ఇవన్నీ కూడా పెస్ట్ అటాక్ వల్ల తీసేయాల్సి వచ్చింది. మళ్ళీ కొత్తగా అన్నీ విత్తనాలు పెట్టుకున్నాను. అవన్నీ మొలకలు రాగానే మళ్ళీ టబ్స్ అన్నీ ఫిల్ చేసుకొని విత్తనాలు పెట్టుకోవాలి. సో ఫర్టిలైజర్లోకి వెళ్ళిపోదాం. ఇదైతే నేను ఒక ట్వంటీ లీటర్ వాటర్లో ఒక టెన్ లీటర్ వరకు వేసుకున్నాను అనమాట ఉల్లిపొట్టు. ఇది మార్కెట్లో ఫ్రీగా దొరికింది నాకు. నాకు తెలిసి అందరికీ అవైలబుల్ ఉండేది అనమాట ఆనియన్ పీల్స్. మనం డైలీ ఆనియన్స్ వాడుతూ ఉంటాము, దానివల్ల బోల్డ్ అంత ఆనియన్ పీల్ వస్తుంది. లేదు అంటే రైతు మార్కెట్కి వెళ్ళామంటే వాళ్ళని అడిగితే మొత్తం ఒక బస్తా నిండా ఇస్తారనమాట. సో ఒక్క రూపాయి ఖర్చు లేదు, ఉపయోగాలు మాత్రం బోల్డ్ అని ఉన్నాయి. మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ ఫర్మెంటేషన్ చేయాల్సిన పని లేదు. జస్ట్ వన్ డే ఫర్మెంట్ చేసుకున్న, లేదంటే వన్ అవర్ చేసుకున్నా సరిపోతుంది. ఎక్కువ టైం లేని వాళ్ళు ఉంటారు కదా, జాబ్ హోల్డర్స్ వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేయగలిగే ఫర్టిలైజర్ అనమాట.
ఇక ఏ మొక్కలకి అని అంటే ఇది పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, తర్వాత మనం మనీ ప్లాంట్, జేడ్ ప్లాంట్ ఇట్లా ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెంచుకుంటూ ఉంటాం కదా, వాటికి, ఆక్సిజన్ ప్లాంట్స్కి అన్నిటికీ ఇవ్వచ్చు. సో దేనికైనా సరే మనం ఒక వన్ డేనే ఫర్మెంట్ చేసుకుంటే one is to three four ఆ రేషియోలో ఇచ్చే ఇస్తే సరిపోతుంది. కానీ ఎక్కువ రోజులు ఫర్మెంట్ చేసుకున్నప్పుడు one is to ten fifteen ఆ రేషియోలో కలుపుకోవాలి వాటరు. ఎందుకంటే చాలా ఎక్కువగా దాని నుంచి ఆ లిక్విడ్ తయారవుతుంది కదా, చాలా ఘాటుగా ఉంది. నేను యాక్చువల్గా ఈ వర్షాల ముందు దీన్ని ఫర్మెంట్ చేసా, వర్షాల వల్ల ఇవ్వడానికి కుదరలేదు, చాలా ఘాటుగా ఉంది. అందుకనే చిన్న మొక్కలకి ఇచ్చేటప్పుడు ఎక్కువ వాటర్ కలుపుకోవాలి. కొంచెం పెద్ద మడిలో ఇచ్చే ప్లాంట్స్ కనుక్కుంటే వన్ is to five ఇచ్చినా సరిపోతుంది. చిన్న చిన్న టబ్స్లో వన్ is to ten రేషియోలో ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక దీనివల్ల యూజెస్ గురించి చెప్పుకుంటే దీనిలో కంప్లీట్గా ఎన్పీకే ఉంటుంది. అది కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్. నార్మల్గా మనం ఎన్పీకే ప్రిపేర్ చేసుకోవాలంటే ఆవ చెక్క, పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇవన్నీ నానబెట్టుకుంటాం కదా. సో అంటే అవి కూడా ఇవ్వాలి. బట్ దీనిలో అయితే ఇది ఫ్రీగా దొరుకుతుంది. అవన్నీ కొంచెం డబ్బులు పెట్టుకొనాలి కదా. అందుకనే మనకి దొరికింది అనుకుంటే ఇది మాత్రం దొరికితే కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. దీనివలన ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. నార్మల్గా గులాబీ మొక్కలకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు అందరూని, పూలు బాగా పూస్తాయని. బట్ అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల మొక్కలకి మన ఆకులు చాలా హెల్తీగా చాలా బాగా గ్రో అవుతాయి. వాటికి ఒక షైనింగ్ ఉంటాయి, నిగనిగలాడుతూ ఉంటాయి అన్నమాట ఆకులు. మొక్కలకి ఆకులు ఎప్పుడైతే అంత బాగుంటాయో అవి ఆకుల ద్వారా ఫుడ్ తీసుకుంటాయి కాబట్టి మంచిగా హెల్తీగా పెరుగుతాయి, మనకు కూడా మంచి ఫుడ్ ఇస్తాయి. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఏమన్నా ఈ ఉల్లిలో ఉండే ఘాటు ఉంటుంది కదా, దానివలన ఏమైనా పెస్ట్లు ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. దాంతోపాటు మనం ఇది ఈ లిక్విడ్ ఇచ్చేటప్పుడు కొంచెం సాయిల్ని లూజ్గా చేసి ఇస్తే మనం ఇచ్చే ఫర్టిలైజరు మొక్కలకి చక్కగా డైరెక్ట్గా వెళ్తుందన్నమాట. ఎప్పుడైతే సాయిల్ గట్టి పడిపోతుందో అలాంటప్పుడు ఇది ఇచ్చినా కూడా దాని యూజెస్ ఉండవు. అలానే ఒక్కొక్కసారి కొన్ని మొక్కలు చాలా డల్గా అయిపోతుంటాయి. మనం డైలీ ఫట్ వాటర్ ఇస్తాం, ఫర్టిలైజర్ ఇస్తాం, ఏమి ఇచ్చినా కూడా చాలా డల్గా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఈ ఉల్లిపొట్టు కొంచెం ఒక లీటర్ వాటర్లో ఒక గుప్పెడు ఉల్లిపొట్టు నానబెట్టి ఆ మొక్కకి ఇస్తే కంపల్సరీ ఒక వన్ వీక్లో దాని రిజల్ట్స్ అనేది మనకు తెలుస్తుంది. సో ఉల్లి పొట్టే కదా అని చెప్పి వేస్ట్గా పడేయకండి, చాలా చాలా యూజెస్ ఉన్నాయి దీనివల్ల. మీకు దొరికితే కనుక కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి. ఇక ఈ ఉల్లిపొట్టుని ఇంకా వేరేగా కూడా యూజ్ చేయొచ్చు. మెయిన్ ఏంటంటే కంపోస్ట్. మనం ఈ లేయర్ బై లేయర్ ఫిల్ చేసుకున్నప్పుడు కూరగాయలు తుక్కు వేస్తూ ఉంటాం కదా, సో కూరగాయల తుక్కు కొంచెం డీకంపోజ్ అవ్వడానికి టైం పడుతుంది.
ఇది ఓల్డ్ సాయిల్ అనమాట. ఓల్డ్ సాయిల్లో
బట్ ఈ ఉల్లిపొట్టు అనేది చాలా పలచగా ఉంటుంది, తొందరగా కుళ్ళిపోతుంది కదా.
ఇది లేయర్ బై లేయర్ ఫిల్ చేసుకుంటే చాలా తేలికగా ఉంటుంది ఈ బ్యాగ్ అనేది, బ్యాగ్ ఆర్ పాట్ ఏదైనా సరే. దాంతోపాటు త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. దీంట్లో ఎన్పికే ఉంటుందని తెలుసు కదా మనందరికీ. సో అది కూడా మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇన్ని రకాలుగా మనమైతే యూజ్ చేసుకోవచ్చు ఉల్లిపొట్టుని. అలానే ఈ ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసుకుని ఒకటి నుంచి పది రోజుల లోపల ఎప్పుడైనా కూడా వాడచ్చు. ఆల్రెడీ చెప్పినట్టు ఎక్కువ రోజులు ఫర్మెంట్ అయితే ఎక్కువ రేషియోలో వాటర్ మిక్స్ చేసుకోవాలి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మీకు అందరికీ తప్పకుండా you use అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ మన వీడియోని ఇంకో కొంతమంది న్యూ గార్డెనర్స్ ఎవరంటే వాళ్ళందరికీ సజెస్ట్ చేస్తుంది. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, అంటే ఇంకొక ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. మనం రెగ్యులర్గా పదిహేను రోజులకి ఒకసారి కంపల్సరీ ఫర్టిలైజర్ ఇవ్వాల్సిందే. ఇస్తేనే మనకి కూరగాయలు వస్తాయి, లేదు అంటే రావు. ఇదైతే ఫిక్స్ అయిపోవాలి మైండ్లోని. సో
ఇవన్నీ మొలకలు వస్తున్నాయి, ఒక వన్ వీక్ అయినా పడుతుంది. ఇదైతే లెమన్ గ్రాస్ చాలా బాగా వస్తుంది. సో ఈరోజు కూరగాయలు అయితే ఇవి.